దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
రథసప్తమి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన పర్వదినం. ఇది మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి రోజున జరుపుకుంటారు. ఈ రోజును సూర్య జయంతి లేదా మాఘ సప్తమి అని కూడా అంటారు, ఎందుకంటే ఈ రోజును సూర్యదేవుని జన్మదినంగా పరిగణిస్తారు. రథసప్తమి ప్రత్యేకత: ఈ రోజు సూర్యదేవుడు తన రథాన్ని ఉత్తరాయణ దిశలో తొలిసారిగా ముందుకు నడిపే రోజు అని విశ్వసిస్తారు. ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత వచ్చే సప్తమి కావడంతో ఇది మానవ జీవనంలో కొత్త ఉత్సాహాన్ని, శక్తిని నింపే రోజు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున సూర్యుడు మేష రాశి నుంచి కుంభరాశికి మారి ఉత్తరాయణ పథాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభిస్తాడు. యజ్ఞాలు, వ్రతాలు, దానం, గోదానం, ఆవును దానం చేయడం మొదలైనవి చాలా శ్రేష్టమైన కార్యాలుగా పరిగణిస్తారు. రథ సప్తమి పూజా విధానం. ఒకటి. స్నానం. రథ సప్తమి రోజున తెల్లవారుజాముననే నదిలో లేదా పుణ్యస్నానం చేయడం శుభఫలితాన్ని అందిస్తుందని నమ్ముతారు. రెండు. అర్కపత్ర పూజ. స్నానం తర్వాత సూర్యదేవునికి అర్క, జమ్మి ఆకులు సమర్పించి ప్రణామం చేయాలి. మూడు. సూర్యారాధన. తులసి మట్టి లెంపలపై అర్ఘ్యం ఇవ్వడం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః మంత్రంతో పన్నెండు సార్లు ప్రణామం చేయడం. అష్టసత్పతి వ్రతం లేదా సప్త ధాన్య నైవేద్యం సమర్పించడం. నాలుగు. రథ సప్తమి వ్రత కథ వినడం లేదా చదవడం. ఐదు. దానం. అన్నదానం, గోదానం, బట్టలు, తాంబూలం దానం చేయడం శ్రేష్టంగా భావిస్తారు. రథ సప్తమి లాభాలు: పాప విమోచనం కలుగుతుంది. ఆరోగ్య సంరక్షణ, దీర్ఘాయువు, ఆర్థిక శ్రేయస్సు సిద్ధిస్తాయి. కుటుంబం ఆనందంగా, శుభఫలితాలతో ఉంటుందని నమ్మకం. వ్యవసాయ రంగంలో సుభిక్షం కలుగుతుందని రైతులు విశ్వసిస్తారు. ఈ రోజు సూర్యుడికి ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉండటంతో తిరుమల, కోణార్క్, అరసవల్లి, శ్రీకాకుళం సూర్యనారాయణ స్వామి దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఉపసంహారం. రథ సప్తమిని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. ఈ పర్వదినం భౌతిక, ఆధ్యాత్మిక అభివృద్ధిని తీసుకువస్తుందని విశ్వాసం. ఆరోగ్యంగా, సంపన్నంగా, ధార్మికంగా ఉండటానికి ఇది ఒక శుభప్రదమైన రోజు.